గర్భవతులకు, బాలింతలకు, చిన్నారులకు పోషకాహారం తప్పనిసరిగా ఇవ్వాలని సీడీపీఓ విజయలక్ష్మి అన్నారు. మనుబోలు కేఆర్పురం చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలోని అంగన్వాడీ కేంద్రంలో బుధవారం ఎనిమిదవ అంతర్జాతీయ పోషణ్ మాసోత్సవాలను నిర్వహించారు. ఇందులో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పోషకాహారంతో పాటు ఇతర పోషక ఆహారాలను చిన్నారులకు అందించాలన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు ఉన్న ఆహారం ఎలా తయారో వివరించారు. అంగన్వాడీ లభించే పోషకాహారం తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ ఆదినారాయణమ్మ, అంగన్వాడీ కార్యకర్తలు సుగుణమ్మ, నిర్మల, మహాలక్ష్మి, కుడుముల సుజన, కోసూరు శ్రీలక్ష్మి, విజయమ్మ, లక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
నెల మొత్తం కూడా ఇవే రన్ అవుతూ ఉంటుంది.
మునగాకే కదా మనకి దొరుకుతుందా? దొరుకుతుందా? పది గంటలకు ఇది పెట్టినప్పుడు మళ్ళీ మీరు పన్నెండు పన్నెండున్నరకి అన్నం. అన్నం కూడా ఎట్లా అంటే రోజు ముఖ్యంగా ప్రత్యేకంగా ఏంటంటే బాలామృతం అస్సలు వాడటంలో మీరు దాంట్లో ఇంట్లో ఏదో మీరు అట్లా దోశలాగా వేసుకొని తింటున్నారో ఏమో తెలియదు కానీ చేయొచ్చు, బర్ఫీలాగా చేయొచ్చు. తర్వాత మనకి పిట్టు చేస్తాం, కొబ్బరి తురిమేసి పిట్టు చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ చిన్న చిన్న పిల్లలకి ఇది ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు ఉంటారు కదా, ఏడో నెల
దీని ఫోటోలన్నీ పెడతాను.
చేతికి ఇచ్చేసామనుకోండి, వాడు ఆ కుర్కురేలు లేకుంటే ఆ ఎల్లో గొట్టాలు అవన్నీ పెట్టకుండా ఇవి పెట్టాల.
ఆ పిల్ల
అప్పరాదే
అక్క అందరూ ఇటు చూడండి.
ఇదేంటంటే ఏడో నెల నుంచి మనం ఆ పళ్ళు రాకముందు మనం సిర్లాక్ ప్యారెక్స్ ఎలా పెడతామో ఈరోజు ఇది ఉంది.
అవుతూ ఉంటుంది. ఈరోజు వచ్చేసి ఐవైసీఎఫ్, ఇవాళ రేపు ఐవైసీఎఫ్.
మరి ఈ ఫుడ్ మాత్రమే ఎందుకు కుటుంబ సభ్యులంతా తినేస్తారు? ఇది కూడా ఒక మందులాగా మీకు ఇచ్చిన ఫుడ్ మీరే తీసుకోవాలి. తినే వస్తువు అని. నమస్కారం అండి. వెంకటాచలం ఐసిడిఎస్ తరఫున మేము మనుబోలు మండలంలోని కేవీఆర్ కేఆర్పురం ఎస్టీ అంగన్వాడీ సెంటర్లో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసం సంబంధించి ఈడ కార్యక్రమం జరిగింది. ఇక్కడ మనకి ఏంటంటే సుపోషిత్ భారత్ సక్షమ్ భారత్ అనే దాని మీద మనకి పదహారు పోయిన నెల ఏడవ తేదీ అంటే సెప్టెంబరు పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు వన్ మంత్ ఒక నెల మొత్తము ఈ ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో ఈ కార్యక్రమం జరుపుతాము. ఇది ఏంటంటే మనకి గ్ర దేశంలో మన రాష్ట్రంలో కానీ తక్కువ బరువు ఉన్న పిల్లలు, తక్కువ తక్కువ ఎత్తున్న పిల్లలు లేకుండా, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా వాళ్ళు కాన్పోయేటప్పుడు పుష్టికరమైన ఆహారం తీసుకొని ఆ పిల్లలకు కూడా మంచి బిడ్డని కాన్పోయే విధంగా మనం తల్లులకు చెప్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు కూడా కొన్ని ఆరు ఐటమ్స్ మీద మేము నెల మొత్తం మీద మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే పోషణ పోషణ ఎలా తీసుకోవాలి, మేము ఇచ్చే ఫుడ్ కూడా ఎలా తీసుకోవాలి, చిన్నపిల్లలకి అంటే బిలో త్రీ ఆరు నెలల దాకా కేవలం తల్లిపాలు తీసుకున్న తర్వాత ఏడో నెల నుంచి ఆ తల్లికి బిడ్డకి ఎలా ఆహారం పెట్టాలి అనే దాని మీద కూడా అవగాహన ఇస్తున్నాము. ఎందుకంటే పుట్టిన బిడ్డలు కూడా మళ్ళీ పెరిగేటప్పుడు ఈ ఆరు నెలల తర్వాత తల్లిపాల తర్వాత ఏడో నెల నుంచి అనుబంధ ఆహారం అనేది వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి పిల్లలకి అందేయడంలో కొంచెం వాళ్ళకి అవగాహన లేనందువల్ల మేము తల్లులకి అందరికీ గ్రామ ప్రజ అంటే ఇక్కడంతా గ్రామ స్థాయిలో ఉన్న తల్లులు కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఏంటంటే వాళ్ళు కూలికి పోవడము, కూలి పనికి పోయి ఏదైనా పనులు ఉంటే ఆ దాని మీద ఉండే శ్రద్ధ పిల్లల మీద కొంచెం తగ్గిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ఆహారం పెట్టాలి ఏందనే దాని మీద చేశారు. మేము ఇప్పుడు తల్లులు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ తండ్రులతో కూడా ఇప్పుడు మేము కొన్ని ఐటమ్స్ తయారు చేయించడం జరిగింది. మగవాళ్ళతో కూడా బాలామృతం మేము ఇచ్చే ఆహారం, ఆ బాలామృతం పౌడరు ఎలా తయారు చేసి ఎలా బిడ్డలకు పెట్టాలి అంటే బిలో వన్ ఇయర్ పిల్లలు, బిలో వన్ ఇయర్ పిల్లలకి ఫ్యారెక్స్ లాగా చేసి పెట్టడం. తర్వాత వన్ ఇయర్ నుంచి వాళ్ళకి పళ్ళు వస్తాయి కాబట్టి ఏదో ఒకటి తినాలనే ఇది ఉంటుంది కాబట్టి దా అందుకని మేము దానికి సంబంధించి బిస్కెట్లాగా కానీ లేకుంటే కుడుములాగా చేయడం కానీ ఇట్లా ఆ పిల్లలు తినే విధంగా ఎలా రకరకాలుగా చేయాలనేది దాదాపు ఇరవై ఇరవై ఐదు ఐటమ్స్ కూడా మనం తల్లులకు చెప్పడం జరిగింది. ఈ విధంగా వాళ్ళకి వెరైటీ వెరైటీకి చేసినట్లయితే పిల్లలు తినేదానికి కూడా ఉత్సాహపడతారు, తింటారు కూడా. దాంతోపాటు ఇంట్లో పెట్టాల్సిన ఆహారం గురించి మేము వాళ్ళకి వివరించడం జరిగింది. ఈ విధంగా చేసి మనం ఈ మంత్ అంతా రేపటి వరకు మనకి ఇదే కార్యక్రమం. రేపు కూడా మనం ప్రాజెక్ట్ లెవెల్లో చేస్తాము, మండల లెవెల్లో కానీ సెంటర్ లెవెల్లో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడమే ఇది ముఖ్య ఉద్దేశం అండి. Thank you అండి.